విశాఖపట్నం ప్రభుత్వ ఉద్యోగులు ఎటువంటి టెండర్ల ప్రక్రియలో పాల్గొనకూడదని, అయినప్పటికీ వాళ్ల భార్యల పేరుతో నామమాత్రంగా పనులు చేస్తూ భారీగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని ఇద్దరు స్టీల్ ప్లాంట్ ఉద్యోగులపై తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ఆరోపించారు. మరోవైపు వీరికి జీవీఎంసీ హార్టికల్చర్ విభాగం అధికారుల నుంచి సంపూర్ణ సహకారాలు అందుతున్నాయని, మొత్తం అక్రమాలపై విచారణ చేపట్టాలని సోమవారం జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్కు ఫిర్యాదు చేశారు. జిల్లా కలెక్టర్ను కలిసిన వారిలో డాక్టర్ పప్పూర్ నికుంజ్, వి వెంకటేశ్వరరావు, వి వంశీ తదితరులు పాల్గొన్నారు.
హార్టికల్చర్ విభాగం పనితీరుపైన విచారణ చేపట్టాలని తెలుగు శక్తి కలెక్టర్ గారిని కోరుతున్నాం. ఎందుకంటే గడిచిన నాలుగు సంవత్సరాల్లో ఎటువంటి టెండర్ల ప్రక్రియ లేకుండా హార్టికల్చర్ విభాగంలో ఇద్దరైతే స్టీల్ ప్లాంట్ కాంట్రాక్టులు పూర్తిగా వర్కులు దారాదత్తం చేశారు. అసలు ఎటువంటి పనులు చేయకుండా బిల్లులు పాస్ చేశారు. మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల్లో చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు tender maximum five percent eight percent లెస్కెళ్ళి వేసేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏకంగా forty to forty eight percent less tender చేశారు. అంటే దీన్ని బట్టి పనులు చేయకుండా విశాఖపట్నంలో అడ్డదారులుగా అధికారులు దోచేశారు. ముఖ్యంగా దీనికి డిప్యూటీ డైరెక్టర్ దామోదర్, ఆయన ముప్పై సంవత్సరాల నుంచి ఇదే శాఖలో పనిచేస్తున్నాడు. ముప్పై సంవత్సరాల నుంచి శాఖ మారకుండా. అంటే ఎలా కుమ్మక్కారంటే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్, ఇద్దరు ఎంప్లాయీస్, పర్మనెంట్ ఎంప్లాయీస్ అక్కడ పనిచేస్తూ వాళ్ళ పిల్లల పేరు మీద ఇక్కడ పర్మనెంట్ రిజిస్టర్ చేస్తూ మొత్తం వ్యవహారం నడిపిస్తున్నారు. గడిచిన నాలుగు సంవత్సరాల్లో కలెక్టర్ గారు ఎంక్వైరీ చేస్తే మొత్తం ఎంత అవినీతి పాల్పడి మొత్తం బయటపడతారు. కోట్లాది రూపాయలు డబ్బు దోచుకున్నారు. ఇవాళ గ్రీనరీగా డెవలప్ చేసిన విశాఖపట్నంలో గ్రీనరీ పేరు పేరు చెప్పుకొని అడ్డం దోచేశారు. మొక్కలు చచ్చిపోయినని చెప్పి మళ్ళీ సెపరేట్గా ప్యాకేజీలు ఇచ్చుంటూ సెపరేట్గా కాంట్రాక్ట్ తీసుకుంటూ ఇప్పుడు దాకా కాంట్రాక్టర్ టెండర్ లేకుండా డైరెక్ట్గా ఇచ్చారు. రేపు టెండర్లు ఉన్నాయి, రేపు టెండర్ ప్రక్రియ ఆపమని చెప్పి డిమాండ్ చేస్తాం. ఎందుకంటే మళ్ళీ టెండర్ ప్రక్రియ కూడా ఆ ఇద్దరికి చేస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా చెప్తున్నారు మాకు తప్ప ఎవరికి రావని చెప్తున్నారు. మరి ఇలాంటప్పుడు అధికారులు ఇంత బరితెగిచ్చేస్తుంటే ఏం చేస్తున్నారు అడుగుతున్నాను, కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు అడుగుతున్నాను. అసలు వాళ్ళు తక్షణం ఎంక్వైరీ చేసి అరెస్ట్ డిమాండ్ చేస్తారు.